ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తబిఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంట తీవ్ర విషాదం, తండ్రి అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయడం, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంతాపం. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ తండ్రి సీనియర్ న్యాయవాది హనుమంతరావు 85 సంవత్సరాలు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన శుక్రవారం మధ్యాహ్నం పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో తన నివాసంలో తుది శ్వాస విడిచారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో హనుమంతరావు న్యాయవాదిగా పనిచేశారు. ఆయన కొడుకు డాక్టర్ సంజయ్ సందీప్ కుమార్, కూతురు రజిత ఉన్నారు. రాత్రి 10 గంటలకు మోతే శ్మశాన వాటికకు శంకర్ ఘాట్లో అంత్యక్రియలు నిర్వహించారు. హనుమంతరావు మృతికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంతాపం ప్రకటించారు. ఆయన మరణం విచారణకరమని పేర్కొన్నారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సంతాపం ప్రకటించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.